Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక స్టాక్ విషయానికి వస్తే పెద్ద మార్పు ఏం లేదన్నా. గత 4-5 రోజుల నుంచి ఇదే స్టాక్ దిగుతుంది ఇంచుమించుగా. ఈరోజు టోటల్ స్టాక్ వచ్చి 10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు కూడా పెద్ద మార్పు ఏం లేదు. సూపర్ టాప్ 90 రూపాయలు, 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక అనంతపురం సైడ్ కూడా కాయలు అయితే అయిపోయి రావడం జరిగింది. మొత్తం ఒక 25-26 మండీలు ఉంటే ఇప్పుడు వచ్చి స్టాకు ఒక 5-6 మండీలు మాత్రమే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.